Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా చిన్నోడు నేను కలిసి వెజ్ చీజ్ దోశ తయారు చేసాము. టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. అయితే వెజ్ చీజ్ దోశ తయారు చేసుకోవటానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి కావలసినంత వరకు దోశ పిండిని తీసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని చిక్కదనానికి సరిపడా వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఈ దోశ పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు సోడా ఉప్పును వేసుకొని మళ్ళీ ఈ పిండినంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత వెజ్ చీజ్ దోశ తయారు చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 2 గంటల వరకు దోశ పిండిని పోసుకోవాలి. గెంటితో ఈ పిండినంతా వీలైనంత రౌండ్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశపై అలాగే అంచుల వెంబడంతా కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్స్ వరకు ఎర్రకారాన్ని వేసుకొని కొంచెం ఆయిల్ పోసుకున్న తర్వాత స్పూన్తో ఈ ఎర్రకారం అంతా దోశపై బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని వేసుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసుకున్న తర్వాత తురుము ప్లేట్ సహాయంతో దోశపై అలాగే మనం వేసిన వెజిటబుల్స్ అంతటిపై కూడా స్ప్రెడ్ చేసినట్లుగా చీజ్ని తురుముకోవాలి. మా చిన్నోడు వచ్చేసి చీజ్ని తురుముతున్నాడండి. ఇలాగా చీజ్ని అంతా తురుముకున్న తర్వాత కొంచెం ఆయిల్ని పోసుకోవాలి దోశల అంచుల వెంబడి. అలాగే దోశపై ఆయిల్ని పోసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే అద్దిరిపోయే రుచితో వెజ్ చీజ్ దోశ రెడీ అయిపోతుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. అయితే ఆలస్యం ఎందుకు, నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఇలా మనకు ఎన్ని కావాలంటే అన్ని వెజ్ చీజ్ దోశలు రెడీ చేసేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe, support and comment. Thank you for watching friends.